ఫైనల్గా పప్పుచారు అయితే మరిగిపోయింది. పప్పుచారు మంచిగా మరిగిందా లేదా ఎలా తెలుస్తుంది అంటే మనం వేసినటువంటి ఆయిల్ కారం అంతా పైకి తేలుతుంది చూడండి, అప్పుడు పప్పుచారు మంచిగా మరిగినట్టు అనమాట. నేను తాలింపులో కారం ఎందుకు వేసానో తెలుసా? ఇలా కలర్ఫుల్గా వస్తుంది పప్పుచారు, టేస్టీగా ఉంటుంది, అందుకోసం అనమాట.
గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేసాము. బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అనమాట. ఇడ్లీకి కాంబినేషన్ పల్లి చట్నీ. పల్లి చట్నీ కోసం పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, తర్వాత పల్లీలు, వీటిని అయితే డ్రై రోస్ట్ చేసి పెట్టేసుకున్నాను. చల్లారిపోయి మిక్సీ పట్టేసుకుని తాలింపు వేసుకోవాలి. తర్వాత పప్పు చారు చేద్దామనేసి పప్పు కుక్కర్లో పెట్టేశాను. 3 విజిల్స్ పప్పు ఉడికిపోయింది. పప్పు చారుకి చారు కావాలి కదా, చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. దీంట్లోకి నేను వెజిటేబుల్స్ ఏంటంటే సొరకాయ, తర్వాత మునక్కాయ, తర్వాత క్యారెట్స్ ఈ మూడింటిని కట్ చేసి పెట్టేసుకున్నాను. దాంతోపాటు ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత తాలింపు కోసం గిన్నెలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మంచిగా వేడుతూ ఉంది. దీంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకున్నాము. చిటపట్లు ఆడుతూ ఉన్నప్పుడు ఒక్క ఎండుమిరపకాయ వేసుకున్నాము, సూపర్గా ఉంటుంది. తర్వాత కట్ చేసుకుని వెజిటేబుల్స్ అన్ని వేసేసుకున్నాము. ఒక్క 2 నిమిషాలు వేగనిద్దాము. వేగుతా ఉన్నప్పుడు చిటికెడు అంటే చిటికెడు మెంతులు వేసుకున్నాము. తాలింపులో బాగుంటుంది. ఈ యొక్క మెంతులు వేగనిద్దాము. ఆనియన్స్ వేగుతూ ఉంటే మెంతులు కూడా వేగుతూ ఉంటాయి. ఈ పప్పును మంచిగా స్మాష్ చేసి చూసారా, 3 విజిల్స్ పెట్టుకున్నాను కదా. పప్పు పొయ్యి మీద పెట్టేసి అట్లనే స్పోర్ట్స్ పంపించేసి వచ్చాను. పంపించేసి వచ్చేసరికి 2 విజిల్స్ వచ్చినాయి. వచ్చేసరికి ఇంకొక విజిల్ వచ్చింది. 3 విజిల్స్ అయినాయి. చింతపండు రసం పోసేసుకుంటున్నాను. ఇది మంచిగా కలిపేసుకున్నాము. ఈజీ ప్రాసెస్ అనమాట. ఇలా చేసే పప్పుచారు అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ పప్పు ఉడకబెట్టుకుని వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకున్నాను. ఆ లోపల పప్పు ఉడికిపోయింది. ఇదిగోండి, ఇక్కడ కూడా మంచిగా మెంతులు, మనం వేసిన ఆనియన్స్ ఇట్లా అన్ని వేగిపోయినాయి. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, సొరకాయ, మునక్కాయ, క్యారెట్, ఇవి కూడా వేసేసుకున్నాము. ఇవి వేసేసుకుని క్యారెట్ ఒక టమాటా తీసుకున్నాం కదా, ఆ యొక్క టమాటా కూడా కట్ చేసుకున్నాము. ఇప్పుడే వేసేసుకున్నాము టమాటా కూడా. మంచిగా వీటితో పాటు మంచిగా ఉడికిపోతుంది అది కూడా. తర్వాత ఇవి ఉడికడానికి మనం కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, వెజిటేబుల్స్ తొందరగా ఉడికిపోతుంది. మనం తినేటప్పుడు ఈ యొక్క వెజిటేబుల్స్ టేస్టీగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
సాల్ట్ వేద్దాము. సాల్ట్ వేసేసుకొని ఈ స్టేజ్ లో ఈ మంచి ఉడికే వరకు మనం ఒక టమాటా కట్ చేసి వేసి ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు మనము పొట్టు తీసి పెట్టుకొని మంచిగా ఉడికిన తర్వాత దంచేసి వేసుకున్నాం అనుకోని పప్పుచారుకి ఫ్రెష్ వెల్లిపాయలు మంచిగా ఉంటాయి టేస్ట్. మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు నేను దీంట్లో సన్నగా కట్ చేసుకుని ఒక టమాటా కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసుకుని దీన్ని మగ్గించుకుందాం మంచిగా. వేయించుకున్నటువంటి పల్లీలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఉంది కదా, ఈ మూడింటిని, దాంతోపాటు రుచికి తగినంత ఉప్పు, ఒక 3 అంటే 3 పొట్టు తీసినటువంటి వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఆ లోపల మనము దంచుకున్నటువంటి వెల్లుల్లి ముద్ద ఉంది కదా, ఇది వేసేసుకుందాం. పొట్టు తీసేసి దంచాను. ఒకవేళ పొట్టు ఉన్నా ఏమీ కాదు. ఇంకా సేపు ఉడకాలి, ఇంకా సేపు ఉడకనిద్దాం. పోయింది. ఇప్పుడు మనము పసుపు వేసుకుందాము. ఎందుకంటే మనము పొయ్యి మీద కర్రీ వేసేసుకొని ఇల్లు ఊడ్చుకోవడం, ఇల్లు తుడుచుకోవడము, ఆ పనులను చేసేసుకునే లోపల ఇవి ఉడికిపోతాయి అన్నమాట. తర్వాత ఇప్పుడు కారం వేసుకుందాము. నేనైతే కారం వేసాను, ఓన్లీ పచ్చిమిర్చి తాలింపులో 1-2 వేస్తాను అంతే. తర్వాత జీలకర్ర మెంతుల పౌడరు, తర్వాత నేను చింతపండు రసం వేస్తాను కాబట్టి కొంచెం చక్కెర, ఇవన్నీ వేసి ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం ఇలా కలిపేసి, మనం ఆల్రెడీ పప్పు మంచిగా స్మాష్ చేసుకుని దాంట్లో చింతపండు రసం వేసి పెట్టుకున్నాం కదా, అది పోసేసుకొని ఒక 1 ఇంచ్ అన్న మంచిగా మరగనివ్వాలి. సిమ్లో పెట్టి గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, పప్పును మంచిగా స్మాష్ చేసుకుని చింతపండు రసం వేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఒకసారి కలిపామనుకోండి, మంచిగా అంతా మిక్స్ అయిపోయి వచ్చేస్తుంది. అటు చట్నీ తాలింపు కోసమని ఇది ఒకసారి కలిపేసామనుకోండి, అడుగంటకుండా ఉంటుంది. మిగిలిన దాంట్లో మార్చేసుకుందాం. తాలింపు వేసేసుకున్నాము. ఆయిల్ వేడైపోయింది. ఆవాలు జీలకర్ర వేసుకుని అవి చిటపట్లు ఆడుతున్నప్పుడు ఒక 2 నిమిషాలు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ బంద్ చేసి ఒక 2 నిమిషాలు అనేసి చట్నీలో వేసేసుకుందాం. చట్నీలో అయితే తాలింపు వేసేసుకున్నాను. ఇడ్లీ పెట్టేసుకుందాం ఇప్పుడు. ఇంకా నైట్ నానబెట్టుకుంది ఉంది కదా, దాంట్లో రుచికి తగినంత సాల్ట్ వేసేసుకుని, కొంచెమే ఉంది కదా, కొంచెం సాల్ట్ సరిపోతుంది. ఇడ్లీ ప్లేట్లలో అయితే ఇడ్లీలు పెట్టేస్తున్నాను. దీనికైతే నేను వాటర్తో కడిగేసి పెట్టేసి అంతే, ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ రాయను. ఆల్రెడీ ప్రీ హీటింగ్ పెట్టేశాను. కుక్కర్ అయితే వాటర్ పోసేసి ఆన్ చేసా. వాటర్ పోసిన వాటర్ మసులుతూ ఉన్నాయి. స్టవ్ అయితే చిన్న పెట్టుకోవాలి నీళ్ళు మసులుతున్నప్పుడు. దీంట్లో వాటర్ ఇదిగోండి, పప్పుచారు అయితే మసలడం స్టార్ట్ అయింది. అఖిల్ వచ్చాడు, స్నానం అయిపోయింది. దండం పెట్టుకునే లోపల అయిపోవాలి. ఇడ్లీ పెట్టేసిన ఒక 5 నిమిషాల్లో ఇడ్లీ అయిపోతుంది. ఇది ఒక 5 నిమిషాల్లో కొంచెం ఫ్లేమ్ పెద్ద పెట్టేసుకొని మసలు పెట్టేస్తాం. ఇంకా టైం లేదు కదా, టైం ఉన్నప్పుడు మాత్రం సిమ్లో పెట్టేసుకొని మంచిగా మసలనివ్వాలి పప్పుచారు. ఈ యొక్క పైన ఉంటుంది చూడండి, జ్వరం వచ్చిన వాళ్ళకి ఇది పెడితే ఆరోగ్యం చాలా మంచిది. చాలా మా హస్బెండ్ ఫీవర్ ఉందన్నమాట, ఏం తినాలనిపిస్తలేదు, ఇడ్లీ పల్లి చట్నీ చెయ్యి అన్నాడు. అందుకని ఇడ్లీ పల్లి చట్నీ విత్ పప్పుచారు. మా వాడికి అయితే పప్పుచారు లేకుండా తినలేడు అనమాట. పప్పుచారు మసులుతా ఉంది చూడండి. ఈ టైంలో కొత్తిమీర పొడి వేసుకొని కొత్తిమీర ఆకు వేసుకున్నాం అనుకోండి, అయిపోతుంది. జీలకర్ర మెంతుల పౌడర్ వేసేసాము, తర్వాత చక్కెర వేసినాము, ఉప్పు కారం అంతా అయిపోయింది. ఇంకొక కొత్తిమీర వేసుకొని ఒకసారి ఉప్పు కారాలు చెక్ చేసుకుని ఏమైనా తక్కువ ఉంటే వేసేసుకోవడమే. ఇడ్లీ పెట్టేసిన, ఇడ్లీ విజిల్ కూడా స్టార్ట్ అయిపోయింది. స్టవ్ కొంచెం చిన్నగా చేద్దాం. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసాను. పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి మన తెలంగాణ స్టైల్ పప్పుచారు ఇష్టం కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఇక్కడ ఇడ్లీది విజిల్ వస్తుంది అంటే మనకి ఉడికిపోయినట్టే. ఒకసారి తీసి చూద్దాము, చూసి బంద్ చేస్తాను. ఇదిగోండి, ఫైనల్గా ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఒక 2 నిమిషాలు ఉంచేసి తీసేసాను.